హలో అండి, మేము ఆవకాయ పచ్చడి పెడుతున్నామండి. Welcome to our channel Pracha talks. పచ్చడి పెట్టడానికి మా అమ్మ వచ్చిందండి. మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పచ్చడి కోసం పొద్దున్నే మామిడికాయలు తెచ్చారండి. ఇవి బయట మార్కెట్లో కొన్న కాయలు కాదు, మా ఊరి దగ్గరలోనే ఉన్న తోటల్లోకి వెళ్ళి తీసుకొచ్చారు. ఇంకా కాయలు తెచ్చిన వెంటనే నీటిలో నానబెట్టుకుని శుభ్రంగా కడిగి కాయలు ముచ్చుకలు కోసుకుని మళ్ళీ కాయలన్నీ కడిగి తడి లేకుండా శుభ్రంగా తుడుచుకుని ఆరబెట్టుకోవాలి. కాయలన్నీ తడి లేకుండా బాగా ఆరిపోయాయండి. కాయలైతే కొన్ని చిన్నగా కొన్ని పెద్దగా ఉన్నాయి, కానీ పచ్చడికి మాత్రం ఈ కాయలు చాలా బాగుంటాయి. ఇంకా ఈ పచ్చడికి కావలసిన వెల్లుల్లిపాయలు ముందే ఇలాగా పొట్టు తీసి పెట్టుకున్నామండి. పచ్చడి కోసం 2 కేజీలు కళ్ళుప్పుని తడి లేకుండా ఎండలో ఆరబెట్టుకున్నాను. 2 కారం ప్యాకెట్లు తీసుకున్నాను, ఒక్కో ప్యాకెట్ అర కేజీ. తర్వాత నూనె నేను వేరుశనగ నూనె తీసుకున్నానండి. ఇవేమో కొద్దిగా మెంతులు. నేను మామిడికాయ ముక్కలు కోసుకుంటున్నానండి. మేము ఇలాగ కత్తిపీటతోనే కోసుకుంటాము, మాకు ముక్కలు కొట్టే కత్తి లేదండి, అందుకనే ఇలాగ కత్తిపీటతో కోసుకుంటున్నాను. ఇంకా నేను మామిడికాయ ముక్కలు కోస్తుంటే మా వాడొచ్చాడండి. నేను ముక్కలన్నీ ప్లేట్లో వేసుకుంటున్నాను, వాడేమో లోపల పప్పు ఉంటుంది కదా అది తీసేస్తున్నాడండి. ఇంకా మామిడికాయలతో ఆడుతున్నాడు, సరదాగా ఉందంట. ఇంకా నేను ముక్కలు కోస్తుంటే మా అమ్మేమో ముక్కలన్నీ తడి లేకుండా లోపల పొట్టు చెత్త ఏమీ లేకుండా శుభ్రంగా క్లాత్తో తుడుస్తుందండి. నేనైతే సగం మామిడికాయలు మాత్రమే కోసానండి. ఇంకా తర్వాత మా ఆయన వచ్చి మిగతా మామిడికాయలన్నీ ముక్కల కింద కోస్తుంటే నేను, మా అమ్మ, మా వాడు అందరము ముక్కలన్నీ క్లాత్తో పెట్టి నీట్గా తుడుచుకున్నామండి. ఇదిగోండి, మొత్తం మామిడికాయలన్నింటిని ముక్కలు కొట్టుకుని తడి లేకుండా నీట్గా తుడిచిపెట్టామండి. ఇవేమో వెల్లుల్లిపాయలు, ఆవాలు మెత్తగా మిక్సీ పెట్టాను. తర్వాత ఉప్పు కూడా మెత్తగా మిక్సీ పెట్టానండి. కొద్దిగా మెంతులు తీసుకున్నాము. నూనె, కారం అన్నీ ఇలా రెడీగా ఉన్నాయండి. ఇంకా పచ్చడి కలిపేసుకుందాము. ఇప్పుడు మేము పెట్టే ఆవకాయ పచ్చడికి కొలతలు చెప్తానండి. ఈ కొలతలతో పచ్చడి పెట్టుకుంటే పచ్చడికి ఉప్పు కారాలు అన్నీ కరెక్ట్గా సరిపోతాయి. పచ్చడి సంవత్సరం అంతా కూడా నిలవ ఉంటుంది, అసలు పాడైపోదు. ముందు నేను 6 డబ్బాల మామిడికాయ ముక్కల్ని కొలుచుకుని గిన్నెలో వేసుకుంటున్నానండి. తర్వాత ఈ ముక్కల్లో ఆయిల్ వేసుకోవాలండి. నేనైతే వేరుశనగ నూనె వేసుకుంటున్నాను.
ఇప్పుడు వేసిన నూనెంతా మామిడికాయ ముక్కలకి పట్టేలాగా, ముక్కలన్నీ బాగా తడిసేలాగా బాగా కలుపుకోవాలండి. ముందు మామిడికాయ ముక్కల్లో ఇలాగ ఆయిల్ వేసి కలపడం వల్ల మామిడికాయ ముక్క తొందరగా మగ్గిపోకుండా అలాగే మెత్తగా అయిపోకుండా ఉంటుంది. అందుకనే ముందు ఆయిల్ కలుపుకుంటారు. 6 డబ్బాల మామిడికాయ ముక్కలు కదండి, అందుకనే ఇప్పుడు ఉప్పు అయితే ఒక డబ్బా వేసుకోవాలండి. తర్వాత కారం కూడా ఒక డబ్బా ఫుల్గా వేసుకోవాలండి. తర్వాత ఆవపిండిని కూడా ఫుల్గా ఒక డబ్బా వేసుకోవాలండి. ఇంక ఇప్పుడు ఉప్పు, కారం, ఆవపిండి మొత్తం మామిడికాయ ముక్కలకు బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. తర్వాత ఒలిచిపెట్టుకున్న వెల్లుల్లిపాయలను కూడా వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇంకా మెంతులు వేస్తున్నానండి. నేనైతే మెంతులు పౌడర్ చేయడం లేదండి, అలాగే వేసుకుంటున్నాను. కావాలంటే పౌడర్ చేసుకుని కూడా వేసుకోవచ్చండి. ఇంకా ఈ పచ్చడి పొడి పొడిగా ఉందండి, కొద్దిగా ఆయిల్ పడుతుంది, ఆయిల్ వేసుకుంటున్నాను. మేము ప్రతి సంవత్సరము ఆవకాయ పెడతామండి, కానీ నేను పెట్టను, మా అమ్మే పెడుతుంది. కానీ ఈసారి మా అమ్మ పక్కనే ఉండి కొలతలు చెప్తుంటే నేను పచ్చడి పెట్టానండి. ఇంకా నేను ఈ పచ్చడిని ఇలాగ ప్లాస్టిక్ బకెట్లో వేసుకుంటున్నానండి. ఆవకాయ పచ్చడి పెట్టుకోవడం అంటే ఒక్కరి వల్ల అయ్యే పని కాదు. ఇంట్లో అందరము తలా ఒక చెయ్యి వేసుకుని పెట్టుకోవాలి. ఒకరోజు కొంచెం కష్టపడి పెట్టుకుంటే సంవత్సరం అంతా తినొచ్చండి. ఈ పచ్చడి అయితే చాలా బాగుంది, నోరు ఊరిపోతుంది. ఇదిగోండి, కలుపుకున్న పచ్చడిని ఈ బకెట్ నిండా పెట్టేశాను. ఇంక దీన్ని మూడో రోజునే తీసి చూడాలండి. 3 రోజుల తర్వాత ఎలా ఉందో తీసి చూపిస్తానండి. ఇదిగోండి, 3 రోజుల తర్వాత పచ్చడి చూద్దామండి. ఇదిగోండి కొత్త ఆవకాయ, కమ్మని వాసన వస్తుందండి. పచ్చడి కొద్దిగా మగ్గి నూనెంతా పైకి తేలింది. నేను మీకు చూపించింది ఒక బకెటే, ఇంకా మిగిలిన ముక్కలు చిన్న బకెట్లో పెట్టానండి. ఇప్పుడు ఒక గిన్నెలో ఈ పచ్చడిని తిరగేసుకుందామండి.
ఇంకా ఇప్పుడు ఈ ఆవకాయ పచ్చడిని గరిటతో బాగా కలుపుకోవాలి. ఇంకా ఇప్పుడే ఇందులో ఉప్పు చూసుకోవాలండి. ఉప్పు సరిపోకపోతే కొంచెం వేసుకోవచ్చు. ఇంకా నూనె కూడా కావాలంటే ఇప్పుడే కలుపుకోవచ్చు. నాకైతే ఉప్పు సరిపోయిందండి, నూనె కూడా సరిపోయింది. ఇంకా నేను ఈ పచ్చడిని జాడీలోకి ఎత్తేసుకుంటున్నానండి. పెద్ద బకెట్లో పచ్చడిని పెద్ద జాడీలోకి, చిన్న బకెట్లో పచ్చడిని చిన్న జాడీలోకి వేసుకుంటున్నానండి. ఇంకా జాడీలకి మూతలు పెట్టుకుని ఒక క్లాత్తో ఇలా కట్టేసుకుంటున్నానండి. ఇంకా ఈ ఆవకాయ పచ్చడిని ఎండాకాలం వెళ్ళిపోయి చినుకులు పడిన తర్వాత నుండి కొద్ది కొద్దిగా తీసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఇదేనండి మా ఇంటి ఆవకాయ పచ్చడి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్ బాయ్.